సార్ నమస్తే అండి. ఒక పక్కన అసెంబ్లీ సమావేశాలు జరుగుతుంటే మరో పక్కన మీడియా సమావేశాలు జరుగుతున్నాయి. అసలు ఎలా చూడాలంటారు? ఒక ఎమ్మెల్యే స్థాయిలో ఉండి లేదంటే ఒక పార్టీ అధ్యక్షుడైన జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి హాజరు కాకపోవటాన్ని అసలు ఎలా చూడాలంటారు?
ఎలా చూసేది ఏముంది, అతనికి ప్రతిపక్ష హోదా కావాలిట. ప్రతిపక్ష హోదానేమో ఇవ్వమని కోర్టులో వేశాడు. కోర్టు న్యాచురల్గా ఏమవుతాయి, కోర్టులో మాకు సంబంధం లేని ఇష్యూ, మీరు పోయి అసెంబ్లీలో చూసుకోండి అంటుంది. Court cannot interfere into every matter. అతని క్యారెక్టర్ అది, అది జనానికి అర్థం కావాలి అంతే.
అంటే ఎందువల్ల అంటారు ఈ ప్రతిపక్ష హోదా అనే దాని మీద స్టిక్ అని అవటానికి గల కారణం ఏమనుకోవచ్చు అంటారు?
ఏమి లేదు, అతని అహం అనమాట. ప్రతిపక్ష హోదా వచ్చేస్తే పెద్ద పెద్ద కార్లు వస్తాయి, పెద్ద పెద్ద ప్రజల కోసం కాదు వాళ్ళ నాయకులు అయ్యింది, వాళ్ళ హోదా కోసం, వాళ్ళ ఈగో సాటిస్ఫాక్షన్ కోసం వాళ్ళు ఫైట్ చేస్తున్నారు. వాళ్ళు అక్కడ కూర్చొని పెద్ద పెద్ద కార్లు కావాలి, just like as if he C M లాగా ఉండాలని. Chandrababu naidu ఎంత ప్రోటోకాల్స్ ఎంజాయ్ చేస్తున్నాడు యాజ్ ఏ సీఎం, అదే ప్రోటోకాల్ నాకు కావాలన్నమాట. అతను ఎక్కడ ఈ ఎవరు కాంప్రమైజ్, అటువంటి మనిషి, అదొక బ్యాడ్ క్యారెక్టర్. ఇక దాని గురించి పద్దాకులు మనం అనుకునేది ఏముంటుంది?
అంటే ఇప్పుడు ఆయన చెప్పేది ఏంటంటే నాకు టాక్ టైం ఇవ్వరు, అంటే మాట్లాడటానికి సరైన సమయం ఇవ్వరు కాబట్టి ప్రతిపక్ష హోదా ఇస్తే కనుక తగినంత సమయం వస్తుంది. ఏదైతే కనుక ముఖ్యమంత్రి స్థాయి ఉందో ఆ ముఖ్యమంత్రి స్థాయి మాట్లాడే అవకాశం నాకు ఉంటుందనేది వాళ్ళ వాదన సార్. మరి
అసలు లోపల పోయి మాట్లాడితే కదా ఇస్తారో లేదో అడిగేది. ఇప్పుడు ఊరికే ఆ అసెంబ్లీకి పోకుండా ఇష్యూస్ మాట్లాడకుండా ఇక పోయిన దగ్గర నుంచి మళ్ళీ నాకు అది లేదు ఇది టైం లేదు గోల్ చేయడానికి తప్పితే, మీరు పోయి టాక్. ఇప్పుడు అసెంబ్లీ కూడా కొన్ని రూల్స్ ఉంటాయి, కొన్ని అసెంబ్లీ వ్యవహారాల్లో ఇలా ఉండాలి, ప్రోటోకాల్స్ ఉంటాయి. దాని ప్రకారం నువ్వు మాట్లాడితే వాళ్ళు ఇవ్వకపోతే కదా నువ్వు అడగాల్సింది. పోకుండానే నాకు టైం ఎవరు, ప్రతిపక్ష హోదా అయితే నాకు ఎక్కువ టైం ఇస్తారు, అసలు నువ్వు పోతే కదా తెలిసేది. అది is wrong contention అండి.
ఇప్పుడు ఓవరాల్గా చూసుకుంటే కనుక మరి జగన్మోహన్ రెడ్డి పదే పదే ఈ బెదిరింపు ధోరణి, అంటే రీసెంట్గా కూడా చూసాము, ఏదో డిజిటల్ బుక్ ఓపెన్ చేస్తున్నాను మీ అందరూ అంతు తెలుస్తాను దీంతో బిడ్డ దీంతో అని చెప్పి ఆయన చేస్తున్న వాదనను అసలు ఎలా చూడాలంటారు?
ఏందా డిజిటల్ బుక్ చేసేది? డిజిటల్ బుక్ అను చేస్తే అక్కడ ఏమైనా రూల్స్ ఉంటేనో, చట్టాల ప్రకారం రెడ్ బుక్ అయినా డిజిటల్ బుక్ అయినా అక్కడ ఏదైనా వ్యవహారం ఉంటే దాన్ని వర్కౌట్ అవుద్ది, దాని మీద ఏదన్నా యాక్షన్ తీసుకోవచ్చు. కానీ నువ్వు డిజిటల్ బుక్ అని చెప్పి పెట్టేసి ఊరుకుంటారు. పోయినసారి Chandrababu ని అరెస్ట్ చేసినట్టే ఉంటుంది. అవి అతను ఏంటంటే ఏదో ఆ కార్యకర్తలు ఉన్న పది మంది కూడా పోతారనే ఉద్దేశంతో అతను దాన్ని ఏదో చేస్తున్నాడు తప్ప, అతను అహంకారాన్ని ఎగ్జిబిట్ చేస్తున్నాడు తప్ప నథింగ్. ఏ బుక్ రాసుకోమనండి. తప్పు చేస్తే ఏ చట్టం ప్రకారం తప్పు చేశారు, దేని ప్రకారం తప్పు చేశారు, ఆయన వస్తాడో లేదో, అధికారం వస్తాడో వస్తాడని చెప్పి ఏదో ముందుగానే అందరికీ చెప్తున్నాడు కదా, వచ్చినప్పుడు రాసుకొని చేయమనండి. ఏ ఏముంది, ఏ చట్టం ప్రకారం ఏ కేసు పెట్టాడు, ఎందుకు పెట్టాడు, రెడ్ బుక్ ఉంది, రెడ్ బుక్ గురించి మేము మాట్లాడట్లేదు, ఎవడు కూడా మాట్లాడేవాళ్ళు, వాళ్ళు చేసిన తప్పుల గురించి మాట్లాడుతున్నాం. కాకపోతే ఆయన డైరీ రాసుకొని ఉండొచ్చు యాజ్ ఎ పొలిటీషియను. అప్పుడు పాదయాత్ర తిరిగేటప్పుడు ఇట్లా జరిగిందని చెప్పి చెప్తే దాన్ని తీసుకున్నాడు. అందుకని రెడ్ బుక్నే అక్కడ చట్టం కాలేదు కదా. రెడ్ బుక్లో ఉన్న ఉన్న వాటిని విషయాలను సహకరించి వాళ్ళ ఇన్వెస్టిగేట్ చేసి దాని మీద యాక్షన్ తీసుకోగలిగి తీసుకుంటున్నారు. అట్లాగే నువ్వు కూడా నువ్వు కూడా తీసుకుంది కానీ రేపు వస్తే
ఇదంతా కాదు, అసలు రెడ్ బుక్ రాజ్యాంగమే నడుస్తుంది. అసెంబ్లీలో మాకు సమయం ఎవరు, ఇప్పుడు శాసన మండలిలో చూస్తున్నారు కదా, మా సభ్యులను మాట్లాడనివ్వట్లేదు అనేది వాళ్ళ వాదన సార్. ఇక్కడ అసెంబ్లీకి రావట్లేదు కానీ శాసన మండలికి మాత్రం టెన్షన్గా హాజరవుతున్నారు. దీన్ని ఎలా చూడాలంటారు?
శాసన మండలికి హాజరవుతున్నారంటే శాసన మండలి వాళ్ళకి మెజారిటీ ఉంది. పైగా కొంతలో కొంత ఇవాళ ఉన్న లీడర్లు బొత్స సత్యనారాయణే అక్కడ బెటర్ అనిపిస్తున్నాడు కొంత. ఎందుకంటే అతను కూడా కొన్ని అంటే సీనియర్ పొలిటీషియన్ కాబట్టి అత అతను కొంచెం రెస్పెక్టబుల్గాను పద్ధతిగానే యాక్ట్ చేస్తున్నాడు. ఆయన ఉండబట్టి పోతున్నారేమో అనుకున్నాను, లేదా అది అది ఒకటి అక్కడ మెజారిటీ కూడా ఉంది కదా, మిగతా వాళ్ళు మాట్లాడేది ఏమి లేదు. బొత్స is ఇప్పుడున్న వాళ్ళల్లో is a better leader in Y C P, right.
సరే, ఇక్కడ ఇంకో విషయం కూడా చూసుకుంటే కనుక ఈ వరుస పెట్టి జరుగుతున్న అరెస్టులు, అక్రమ అరెస్టులని, అలాగే చూస్తే లిక్కర్ స్కామ్ అనేది అసలు స్కామే కాదని పదే పదే వాళ్ళు చేస్తున్న వాదనలో వాస్తవాలు ఉన్నాయనుకోవచ్చు అంటారా?
ఏమాదలా మొత్తం సిట్ వేసేసి దానికి సంవత్సరాలు బట్టి వాళ్ళు లేకపోతే వాళ్ళలాగా అరెస్ట్ చేయాలంటే అవంతా అరెస్ట్ చేసేవాడు. వాళ్ళు చెప్పిన డిజిటల్ బుక్ అను రెడ్ బుక్ లాగా అయితే అంతా ఇన్వెస్టిగేట్ చేసేసి బ్యాంక్ అకౌంట్లు మొత్తం వెరిఫై చేసి వాళ్ళ కంపెనీలు మొత్తం మొత్తం ఇన్వెస్టిగేట్ చేసేసి డబ్బులు ఎక్కడెక్కడ పెట్టారో మొత్తం చూసి మొత్తం everything is on record, everything is on record. ఒకవేళ వాళ్ళు జైలుకు పోతారో పోడో కానీ అది నిక్షిప్తమై ఉన్నది. దానిలో అంత అందులో with all evidences it is there. వాళ్ళ ఎలిగేషన్స్ వాళ్ళు వాళ్ళు మాట్లాడేది కరెక్ట్ కాదు. కరెక్ట్ కాదంటానికి అక్కడ రికార్డు ఉన్నది, ప్రూఫ్స్ ఉన్నాయి.
ఇక్కడ గత రెండు రోజుల నుంచి జరుగుతున్న వాద ప్రతివాదనలు ఒకటే ఒకటి బాలకృష్ణ గారి ఇష్యూ జరుగుతుంది. అసలు ఎలా చూడాలంటారు దీన్ని అసలు?
బాలకృష్ణ గారి ఇష్యూ చూశాను నేను, I think నేను టీవీలో తర్వాత చూసినట్టున్నాను. బాలకృష్ణ తప్పే మాట్లాడలేదండి. బాలకృష్ణ మాట్లాడింది ఏమన్నాడు, చిరంజీవి గారిని కూడా ఏమన్నా కామినేని శ్రీనివాస్ అనే ఎమ్మెల్యే ఆయన గట్టిగా అంటే అన్నాడంటే అక్కడ బాలకృష్ణ ఒపీనియన్ ఏంటంటే ఎవరు రమ్మంటే వచ్చేవాడు కాదు, ఆయన రాలేదు, మీరేదో ఆయన రమ్మంటే వచ్చాడు ఇంకొకరు రమ్మంటే వస్తే వచ్చేవాడు కాదు అన్నట్టుగా కాదు, అదేం కాదు, జగన్ నైజం అది, is a psycho అన్నాడు అంతేగాని nothing wrong in his expressions. అంటే వాళ్ళు హానెస్ట్ పీపుల్ ఒక మాట్లాడే విధానం కానీ ఒక్కోసారి వాళ్ళు ఇవన్నీ మనసులో ఉంచుకొని ఎప్పుడో ఒక్కసారి దాన్ని ఎమోషన్స్ అవుతుంటాయి కానీ తప్పు కూడా మాట్లాడు. లాస్ట్లో అది కూడా అన్నాడు, sorry I want to give clarification అన్నాడు. ఇది పర్ఫెక్ట్ మ్యాన్ బాలకృష్ణ, చాలా హానెస్ట్, చాలా సిన్సియర్ మ్యాన్ అండి. ఇది very disciplined person, we cannot comment him.
సరే, మరి ఇక్కడ ఓవరాల్గా చూస్తే కనుక ఈ జగన్మోహన్ రెడ్డి చేస్తున్న వ్యాఖ్యలను అసలు ఎలా చూడాలంటారు? ముఖ్యంగా చూస్తే కనుక పరిపాలన అనేది ఎవరైతే కనుక దెబ్బతిని ఉంటారో వాళ్ళ చేతే నడిపిస్తాను అనే వాదన అయితే అంత కొత్తగా ఒకటి తెర మీద తీసుకొస్తున్నారు.
తినుంటారు, ఎవరైతే కేసుల్లో దెబ్బతిని ఉంటారో వాళ్ళ చేతే పరిపాలన నడిపిస్తా అంటూ కొత్త సాంప్రదాయానికి తెరదీస్తున్న జగన్మోహన్ రెడ్డి ఎలా చూడాలంటారు దీన్ని?
అసలు వాళ్ళు బయట ఉంటేగా నువ్వు బయట ఉంటేగా నిజంగా కనుక ఈ ఈ దేశంలో న్యాయ వ్యవస్థ కరెక్ట్గా ఉండి అదంతా సరిగ్గా జరిగితే నువ్వు నువ్వు బయట ఉండే సమస్య లేదు, వాళ్ళు బయట ఉండే సమస్య లేదు. వాళ్ళ చేత కేసులు నేను ఇందాక చెప్పినట్టు ఒట్టి కేసులు కాదు, ఫేక్ కేసులు కాదు అవి, అవన్నీ ప్రూవ్డ్ కేసెస్. నీలాగా కేసు పెట్టాలంటే వాళ్ళు జులైలోనో జూన్లోనో వచ్చినప్పుడు ఎమ్మటే పెట్టుండేవాళ్ళు, జూన్లోనే కేసులు పెట్టి అరెస్ట్ చేసి ఉండేవాళ్ళు. అట్లా చేయాల. Chandrababu naidu గారు నిన్న కూడా చెప్పాడు, మేము కక్ష సాధింపు కాదు, ఎవరిని వదిలిపెట్టం, చేసిందంతా పర్ఫెక్ట్ ఇన్వెస్టిగేట్ చేసి చేసి ఎక్కడైతే జరిగిందో దాన్ని పట్టుకుంటున్నారు తప్ప ప్రూఫ్లు లేకుండా ఏమి లేకుండా కేసులు బుక్ చేయట్లేదు, వాళ్ళని ఏం చేయటం లేదు.
మొత్తం అసలు ఏం ప్రూఫ్లు లేకుండానే, ముఖ్యంగా లిక్కర్ కేసు అనేది అనేది ఇందాక అడిగినట్టు నేను లిక్కర్ కేసు అనేది ఒక బేస్లెస్ కేసు అంటున్నారు కదా సార్, అసలుకి
బేసెస్ కేసా? అసలు క్యాష్లెస్గా ఉంటే ఇదంతా వచ్చేది కాదేమో. ఆ వంతున మొత్తం క్యాష్ తీసుకుపోయి కమ్ముకొని ప్రతి అడుక్కునేవాడు కూడా ఫోన్పే చేస్తూ ఉంటే ఫోన్పే లేకుండా ఏమి లేకుండా పెట్టేసి ఆ కంపెనీల క్రియేషను ఎప్పుడైతే లిక్కర్ స్కామ్ వీళ్ళు చేయాలని ఆర్గనైజ్డ్గా విజయసాయిరెడ్డి వాళ్ళు వీళ్ళు మిథున్ రెడ్డి వీళ్ళందరూ కలిసి కూర్చొని దీన్ని ఎట్లా చేయాలని ఆర్గనైజ్డ్గా చేసి దాన్ని కొన్ని కంపెనీలు పెట్టి ఆ ఇన్వెస్ట్మెంట్ మొత్తం వాళ్ళ వాళ్ళకు బేవరేజ్ కంపెనీస్ నుంచి వాళ్ళని తీసుకొని వాళ్ళు డిస్ట్రిబ్యూట్ చేయటం, ఆ డబ్బులు మొత్తం ఎట్లా చేయాలనేది అంత ప్రీప్లాన్డ్ స్కామ్ అది. It is not అనుకోకుండా వచ్చింది కాదు, ఎవరో ఏదో అమాయకుడు దొరికిపోయినట్టు దొరికిన స్కామ్ కాదండి అది. It's Pakka planned scam.
పక్కా ప్లాన్డే అంటారు. ఇక్కడ అసలు మరి ఫైనల్గా చూస్తే జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ప్రతిపక్ష హోదా అయిపోతే అసెంబ్లీకి వచ్చే అవకాశం లేదంటారు ఇక.
రాకపో ఏమో ఇప్పుడు వస్తున్న వార్తలు ఏంటంటే ఆయన ఎట్లాగూ ఇక నేను తప్పుకొని ఆ భార్యను పెడతాడు, ఆ కొన్నాళ్ళు భారతం చూస్తారని చెప్పి అని అనుకుంటున్నారు బయట.